Hi friends, welcome to my channel. ఈరోజు చాలా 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 హెల్దీ అండ్ టేస్టీ అయిన minapa sunnundalu రెసిపీతో వచ్చేసాను. ఇందులో మరింత టేస్ట్ కోసం, మరింత హెల్దీ కోసం సీక్రెట్గా టూ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేశాను అనమాట. అవేంటో ఈ ప్రిపరేషన్ చేసేటప్పుడు చూపిస్తాను. ఈ సున్నుండలు అందరికీ తెలిసిన విషయమే, చాలా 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 హెల్దీ అని. సో పిల్లలు స్కూల్ నుండి రాగానే ఇవ్వచ్చు, లేదంటే పిల్లలకి స్కూల్కి స్నాక్స్గా అయినా పెట్టచ్చు. ప్రాసెస్ కాస్త ఎక్కువగా ఉంటుంది కానీ చేయడం అయితే చాలా ఈజీ, టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. మరెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దాం పదండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని మీరు లైక్ చేయడం మర్చిపోవద్దనమాట. లైక్ చేసిన తర్వాత కింద హైప్ అని వస్తుంది, హైప్ అని హైప్ని క్లిక్ చేయండి. కింద పాయింట్స్ వస్తాయి, పాయింట్స్ని కూడా క్లిక్ చేస్తే ఆ పాయింట్స్ నాకు యాడ్ అయ్యి ఈ వీడియో మరికొందరికి చూడ్డానికి అవకాశం మీరు ఇచ్చిన వాళ్ళు అవుతారనమాట. సో పదండి వీడియోలోకి వెళ్దాం. ఈ minapa sunnundalu చేయడం కోసం నేనైతే పొట్టు మినుముల్ని తీసుకున్నాను. ఇలా పొట్టుతో తీసుకుంటే చాలా హెల్త్కి చాలా మంచిది, మంచి బలం అన్నమాట. కలర్ కాస్త బ్లాక్ అవుతుంది కానీ హెల్త్కి మాత్రం చాలా మంచిది. సో మీకు దొరికితే ఖచ్చితంగా ఇలా పొట్టు మినపప్పుతోనే చేసుకోండి. పప్పు అయినా దొరుకుతుంది సూపర్ మార్కెట్లో, మినుములైనా దొరుకుతాయి. వీటిని ముందుగా ఒక కాటన్ క్లాత్ కానీ కాటన్ చున్నీ కానీ తీసుకొని లైట్గా కొంచెం వాటర్ చిలకరించి ఈ మినుముల్ని చున్నీలో వేసుకొని కాస్త బాగా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే పైన డస్ట్ ఉంటుంది కదా, ఆ డస్ట్ అంతా పోతుందన్నమాట అలా తుడుచుకోవడం వల్ల. ఇప్పుడు వీటిని ఇలా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి, మందంగా ఉండే ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత ఈ మినుముల్ని అన్నీ ఒకేసారి వేయించుకోవద్దు, వేగవు. కొన్ని కొన్ని వేసుకుంటూ లోపల వరకు బాగా వేగేలాగా వేయించుకోవాలి. ఇలా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. మంటను లో టు మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుంటూ చాలా ఓపికగా నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా వేగాలన్నమాట. ఇవి బ్లాక్గా ఉన్నాయి, వేగడ వేగినట్టు తెలియదు కాబట్టి మంచి కమ్మటి వాసన వస్తుంది ఇవి వేగినప్పటికీ. అప్పుడు పర్ఫెక్ట్గా వేగినట్టు అర్థం చేసుకోవాలన్నమాట. చాలా నిదానంగా వేయించుకోవాలి, చాలా టైం పడుతుంది. కొంచెం ఓపికగా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ మినుములు ఎంత బాగా వేగితే సున్నుండలకి అంత మంచి రుచి వస్తుందన్నమాట. పప్పు వేగడంలోనే మంచి రుచి లడ్డులకి. ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమి వేయద్దు, ఇలా డ్రైగానే రోస్ట్ చేసుకోవాలి. ఇవైతే వేగినాయి, మంచి కమ్మటి వాసన వస్తుంది. ఇవి మంచిగా వేగితే ఇలా స్మెల్ వస్తుందన్నమాట. మీకు స్మెల్ అయితే చూపించలేను, మీరు ట్రై చేస్తారు కదా, అప్పుడు మీకు స్మెల్ తెలుస్తుంది. ఇలా స్మెల్ వస్తుంది అంటే ఇవి మంచిగా వేగాయి అన్నట్టు. వీటిని తీసి పక్కన పెట్టేసి ఇంకా కొన్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
అస్సలు మాడనివ్వద్దు, లోపల వరకు బాగా వేగాలి కానీ మాడొద్దు. మాడితే మళ్ళీ లడ్డు టేస్ట్ చేంజ్ అయిపోతుంది. దూరగా వేగితేనే సున్నుండలకి మంచి టేస్ట్ వస్తుంది. మినుములు అయితే వేగిపోయినాయి. నేను తీసుకున్న ఒక గిన్నెడు మినుములు వేయించుకోవడానికి నాకు అరగంట పైనే పట్టింది. ఇప్పుడు ఇందులోకి మరింత టేస్ట్ని పెంచడానికి ఒక గుప్పెడన్ని రైస్ని కూడా తీసుకొని వీటిని కూడా శుభ్రంగా తుడిచి వీటిని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. అలాగే మరింత హెల్దీనెస్ పెంచడం కోసం ఒక గుప్పెడన్ని బాదం పప్పుల్ని కూడా తీసుకున్నాను. వీటిని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. రైస్ చక్కగా రోస్ట్ అయిపోయినాయి. వీటిని కూడా తీసుకొని మినుముల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే బాదంని కూడా రోస్ట్ చేసుకోవాలి. ఆల్మండ్స్ కూడా రోస్ట్ అయిపోయినాయి. వీటిని కూడా ఇందులోకి తీసేసుకొని మొత్తాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో వేసుకొని కాస్త ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. మరీ బరకగా ఉండకుండా లైట్గా రవ్వగా ఉన్నా పర్వాలేదు, కానీ బరకగా మాత్రం ఉండకుండా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. జార్లో మరీ ఎక్కువగా వేసుకోకుండా జస్ట్ ఈ బ్లేడ్స్ ఇది ఉంది కదా, అది మునిగే వరకు వేసుకుంటే మంచి చక్కగా ఫైన్గా పొడవుతుంది. గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫైన్గా రావాలన్నమాట. మెత్తటి పొడిలాగా చేసుకోవాలి. ఈ పొడిని ఒక వెడల్పాటి గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే మిగతా మొత్తాన్ని కూడా ఇలాగే ఫైన్గా పౌడర్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా మినుములు మొత్తం సన్నటి పొడిలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ పొడిని పక్కన పెట్టుకొని స్వీట్ కోసం బెల్లం తీసుకున్నాను. సేమ్ ఇదే గిన్నెతో మినుములు తీసుకున్నాను కదా, అంతే క్వాంటిటీలో బెల్లం కూడా తీసుకున్నాను. మీరు స్వీట్నెస్ తినేదాన్ని బట్టి తీసుకోండి. చక్కెరతో అయినా చేసుకోవచ్చు, కానీ మనం హెల్దీ వేలో చేయాలనుకుంటున్నాం కాబట్టి నేను బెల్లం తీసుకున్నాను. సో ఈ బెల్లాన్ని మళ్ళీ సేమ్ మిక్సీ జార్లోకి ఇలా మిక్సీ జార్ తీసుకొని కొంచెం ఈ పొడిని వేసుకోవాలి, మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడిని. అలాగే కొంచెం బెల్లం కూడా మిక్సీ జార్లో వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఈ రెండింటిని కలిపి రెండు అది కొంచెం ఇది కొంచెం వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మినప్పిండి సారీ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మినుముల పొడి ప్లస్ ఈ బెల్లం రెండు ఇలా కలిసిపోయేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పొడిని ఇంకొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మొత్తం అంతా ఇలాగే గ్రైండ్ చేసుకోవాలన్నమాట. కొంచెం పొడి కొంచెం బెల్లం వేసుకొని ఈ విధంగా బెల్లం మొత్తం ఇలా పిండిలో వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టుకొని ఇలా స్టవ్ పైన ఒక అరకప్పు అంత నెయ్యిని కాస్త కరిగించుకోవాలి. ఇలా కరిగిన ఈ నెయ్యిని వేడి వేడిగానే ఈ మిశ్రమంలోకి వేసుకోవాలి. నేను ముప్పావు కప్పు నెయ్యిని తీసుకున్నాను, అరకప్పు వరకు వేసి పావు కప్పు పక్కన పెట్టుకుంటాను. ఇప్పుడు ఈ నెయ్యి కాస్త వేడిగా ఉంటుంది, చేయి పెట్టద్దు, స్పూన్తో కలుపుకోండి. ఈ మొత్తం అంతా నెయ్యి ఇందులో బాగా కలుపుకోవాలి. ఇలా స్పూన్తో కలుపుకున్న తర్వాత ఒకసారి చేత్తో బాగా కలుపుకోవాలి. ఈ మొత్తం బాగా కలుపుకున్న తర్వాత కావలసిన సైజులో లడ్డూలను చుట్టుకోవాలి. నెయ్యిని వేడివేడిగా వేసుకున్నాం కదా, మనం వేసుకున్న బెల్లం కాస్త కరిగినట్టుగా అయ్యి లడ్డూలు చుట్టుకోవడానికి చాలా ఈజీగా వస్తుంది. అండ్ నేను హాఫ్ కప్పు వరకు వేసుకున్నాను కదా తీసుకున్న ఈ చిన్న గిన్నెతో, అదే సరిపోయింది. నేను ఇంకా పక్కన పెట్టింది అలాగానే ఉంది, ఇంకా అవసరం పడదనిపిస్తుంది. చూసారా ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో. అంతే, ఈ మిశ్రమం మొత్తాన్ని ఎన్నైతే అన్నీ మనకు కావలసిన సైజులో చక్కగా ఇలా నీట్గా లడ్డూలను చుట్టుకోవడమే. చూస్తున్నారు కదా, లడ్డూలు అయితే చాలా ఈజీగా వచ్చేస్తున్నాయి. చేయడం అయితే చాలా ఈజీ, కాకపోతే కాస్త కష్టం ఉంటుంది. కష్టం లేనిదే దేనికి ఫలితం ఉండదు కదా. ఈ లడ్డు అనే కాదు, ఏ పనికైనా కాస్త ఎఫెక్ట్ పెట్టందే దేనికి సక్సెస్ ఉండదు. ప్రతి సక్సెస్ వెనుక కొంత ఎంతో కొంత ఎఫర్ట్ పెట్టాల్సిందే. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి ఈ లడ్డూలు. అండ్ హెల్త్కి కూడా చాలా మంచివి. పిల్లలకి, పసిపిల్లలకి పాలు ఇచ్చే తల్లులు ఉంటారు కదా, వాళ్ళకి వాళ్ళకైతే చాలా అద్భుతమయ్యారు ఈ లడ్డు అని చెప్పొచ్చు. అలాగే ఎవరైనా నడుము నొప్పితో బాధపడే వాళ్ళకైనా ఈ లడ్డు చాలా అంటే చాలా మంచిది, మంచి బలం. పిల్లలు స్కూల్ నుండి రాగానే అలసిపోయి ఉంటారు కదా ఆటలాడి, వాళ్ళకి ఒకటి ఇచ్చారంటే వాళ్ళ అలసట అంతా దూరం అయిపోతుంది. లేదు అంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నాక్గా అయినా పెట్టొచ్చు.
మరి ఇంతటి టేస్టీ అండ్ హెల్తీ అయిన లడ్డూని మీరు ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. చేయడం అయితే చాలా ఈజీ, కాస్త ప్రాసెస్ అయితే ఉంటుందనుకోండి, కానీ చేయడం మాత్రం చాలా ఈజీ. చాలా అసలు ఇంట్లో పని అయిన తర్వాత ఖాళీగా కూర్చోకుండా ఒక గంట సేపు కష్టపడ్డామంటే చక్కగా ఎన్ని లడ్డూలు అయ్యాయో చూడండి. నేను తీసుకుంది ఎంతో క్వాంటిటీ మీరు చూసారు కదా, ఒక గిన్నెడు. ఆ గిన్నెడు పప్పుకి ఎన్ని లడ్డూలు, ఇంకా ఇంత ఉంది. చేయడం స్టార్ట్ చేసామంటే అసలు శ్రమే అనిపించదు, చాలా హాయిగా చేసుకోవచ్చు హ్యాపీగా. నా ఈ సున్నుండలు రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. లైక్ బటన్ ప్రెస్ చేయగానే కింద హైప్ అని వస్తుంది, హైప్ని కూడా ప్రెస్ చేయండి. హైప్ని టచ్ చేసిన తర్వాత కింద పాయింట్స్ వస్తాయి, ఆ పాయింట్స్ని కూడా టచ్ చేయండి. దానివల్ల నాకు పాయింట్స్ యాడ్ అయ్యి నా వీడియో మరింత మందికి రీచ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. సో లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి, హైప్ కూడా చేయండి లైక్తో పాటుగా. లేట్ అయింది లడ్డు చేయడం అయితే. సో మీకు ఈ ప్రాసెస్, ఈ లడ్డు అంతా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ నా రెసిపీ నచ్చినట్టయితే మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, ఈ టేస్ట్ని ఆస్వాదించండి, ఇందులోని హెల్త్ బెనిఫిట్స్ని మీ సొంతం చేసుకోండి. తొందరగా మీరు కూడా ప్రిపేర్ చేయండి, లేకపోతే ఈ లడ్డూలోని రుచిని, ఇందులోని హెల్త్ బెనిఫిట్స్ని మిస్ అయిన వాళ్ళు అవుతారు. సో మరొక మంచి హెల్తీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.